హాయ్ అండి, welcome to my YouTube channel. So ఈ వీడియో మీరు చూస్తున్నారుగా, సో ఫుల్ చేయండి, స్కిప్ చేయకుండా. సో ఈ వీడియో చూసే కొద్దీ మీ ఈ అందమైన శిల్పాలు, ఈ అందమైన టెంపుల్ చూసి మీకు ఎక్కడ ఉంటుందని అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సో మీ అందరికి ఎందుకంటే వెయిట్ చేయడం, నేను పూర్తి చెప్పేస్తాను వీడియో స్కిప్ చేయకుండా. సో ఇది ద్వారకా తిరుమలలోని Venkateswara swamy temple. సో ఇది దీని మరొక పేరు కూడా ఉంది, Chinna Tirupati అనేది చాలా ఫేమస్. సో పశ్చిమ గోదావరిలోని ఈ టెంపుల్ చాలా ఫేమస్. సో చాలామంది ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వచ్చి స్వామివారు దర్శించుకుంటారు, మొక్కుబళ్ళు చెల్లిస్తారు. ఇక్కడ మొక్కుంటే మొక్కుబళ్ళు మొక్కున్నటన్ని అన్ని కోరికలను తీరుస్తారు వెంకటేశ్వర స్వామి వారు. సో ఇది స్థలపురాణ ప్రకారం నుంచి ఈ క్షేత్రం రాముడు తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. సో ద్వారకుడు అనే ఋషి తన తపస్సు చేసి స్వామివారి పాదసేవ కోరాడంట. ఇది ఇది ఒక చెప్పుకు ఇది ఒక చాలా ఫేమస్ అయిన మ్యాటరే కదండి, మనకు కూడా తెలియదు. సో మనం అంటే చిన్నప్పుడు గురించి మనకు తెలియదు కదా, పెద్దవాళ్ళు చెప్తే మనము తెలుసుకుంటాము. సో ఇలా స్వామివారి అలా ప్రత్యక్షమై తపస్సు తన ఋషి చేసిన తపస్సుని స్వామివారు కరుణించి దర్శనమిస్తారు. సో చూడండి మొత్తానికి అయితే ఎలా ఉందంటే బ్యూటిఫుల్ టెంపుల్ అది. సో నేను కూడా టూ టైమ్స్ అయితే ఆల్రెడీ విజిట్ చేసి వచ్చాను, స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం అయితే మనసు ప్రశాంతంగా మనం అనుకున్న కోరికలను కంపల్సరీ తీరుస్తారు స్వామివారు. సో ఇది మన ఏలూరు నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయి. సో గంటకు గంట పదిహేను నిమిషాలకు బస్సు అయితే ఉంటాయి. So Dwaraka Tirumala so vehicles, private vehicles కూడా పార్కింగ్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఆల్రెడీ నిన్న ఎస్టర్డే కదా, నిన్న జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కదా. సో చాలామంది భక్తులు అయితే రావడం అయితే జరిగింది. సో ఫుల్ రద్దీ అయితే జరిగింది నిన్న. సో అక్కడే అన్నదానం క్షేత్రం కూడా ఉంటుంది, అన్నదానం కూడా చాలా చాలా బాగుంటుంది. సో నేను ఆల్రెడీ అన్నదానం కూడా స్వామివారి దయతో నాకు అబ్బింది. సో మొత్తానికైతే చాలా నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే రావడం అయితే మనకు తెలుస్తుంది. చూడండి ఎంతమంది ఎన్ని వెహికల్స్ ఉంటే అన్ని వెహికల్స్, ఎప్పుడు లేనిది జనవరి ఫస్ట్ రోజున అన్ని వెహికల్స్ వచ్చాయి. అంటే ఎప్పుడు కిటకిటలాడుతూ ఉంటుంది Chinna Tirupati. సో చాలామంది పెద్ద తిరుపతి పోనే వాళ్ళు చిన్న తిరుపతిలో వచ్చి మొక్కుబడులు చెల్లిస్తారు. సో ఇక్కడ ఎక్కువ గోదావరి సైడ్ ఉన్న వాళ్ళైతే కొందరు చాలామంది మొక్కుంటారు కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల పెద్ద తిరుపతికి పోకుండా ఉంటే చిన్న తిరుపతిలో చెల్లిస్తారు. అట్ the same time చిన్న పెద్ద తిరుపతి పోవాలనుకున్నప్పుడు ఫస్ట్ చిన్న తిరుపతి వచ్చి ఇక్కడ ములు మొక్కు టెంకాయ మొక్కు మొక్కుకొని పెద్ద తిరుపతి వెళ్తారు. ఇక్కడ రకరకాల అక్కడైతే పద్ధతులు అయితే ఉన్నాయి. సో అంతే మొత్తానికి స్వామివారి కదా, చిన్న తిరుపతి అయినా పెద్ద తిరుపతి అయినా అంత దేవదేవుడే కదా. సో ఈ ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం ఉన్న గుడి విమానము, మండపము, గోపురము నూజివీడు జమీందారు ధర్మ అప్పారావు గారు గారి కాలంలో కట్టించారండి. ఇది బంగారు భరణాలు, వెండి వాహనాలు అనేవి చిన్నమ్మ వారు అనేవాళ్ళు వాళ్ళు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో సమర్పించగలిగారు. సో ఈ గుడి అయితే పదిహేడు వందల అరవై రెండులో కట్టినట్టుగా మన మనము హిస్టరీ అయితే చెప్పగలుగుతుంది. సో మొత్తానికైతే ఈ ఫేమస్ టెంపుల్ Chinna Tirupati. So already చాలామంది తెలిసి ఉండొచ్చు. సో నాకు కూడా ఇది ఈ మధ్య తెలిసింది. అంటే మనం చూసాం Chinna Tirupati Dwaraka Tirumala యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ అయితే వాళ్ళు చేసి పెడుతుంటారు కాబట్టి చూస్తాం. కానీ చూడడం వేరే, యూట్యూబ్లో ఛానల్ చూడడం వేరే, అక్కడ వెళ్ళి స్వామివారి దర్శించడం వేరే. సో అలా దర్శించుకోవడం వల్లనే మనకు తెలియని అనుభూతి దొరుకుతుంది. స్వామి రకరకాల షాప్స్ అయితే ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తున్న వీడియోలో చూడండి, నెంబర్ ఆఫ్ అయితే షాప్స్ అయితే ఉన్నాయి. ఇది తూర్పు గోపురము. సో మొత్తం చాలా గోపురాలు ఉన్నాయి చుట్టుపక్కల. సో చాలా ఫేమస్ టెంపుల్. చూడండి జనాలు అయితే ఎంత రద్దీగా ఉందో. నేను నెక్స్ట్ డే అయితే చాలా రద్దీగా ఉంది. సో మనకి ఇక్కడ అన్నదానం ఫెసిలిటీస్ ఉంది, స్వామివారిని దర్శించుకోవచ్చు ప్రశాంతంగా. మనము స్వామివారి దర్శించుకొని అక్కడే ఉండి పొద్దున సాయంత్రం వరకు మన స్వామివారి సేవలో ఉండి ఇంటికి వెళ్ళొచ్చు. సో రకరకాల మనకు ఇక్కడ ఎక్కడ రీచ్ కావాలంటే మనకు డైరెక్ట్గా ఏలూరుకు వచ్చి ఏలూరు నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. అది బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే మీరు త్వరగా వచ్చి పికప్ స్వామివారి దర్శించుకోవడానికి ఇది మంచి మార్గము. సో వెంకటేశ్వర స్వామి చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి, జగన్నాథ స్వామి ఆలయాలు ఉన్నాయి. ద్వారకా తిరుమలకు రెండు కిలోమీటర్ దూరంలో భీముడు మార్గంలో ఉన్నాయి. ఇది ఒకటి. తర్వాత సుమారు అన్ని అన్ని టెంపుల్స్ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి. ద్వారకా ద్వారకా తిరుమల, ఎగువ తిరుమల, తిరుపతి, ఇట్లా రకరకాల స్వామివారి అయితే టెంపుల్స్ ఉన్నాయి. సో రకరకాల టెంపుల్స్ అయితే స్వామివారి దర్శించుకోవడానికి భక్తులందరూ చాలామంది వస్తారు. సో మొత్తానికి చిన్న తిరుపతి చాలా ప్రకృతి చెందిన టెంపుల్. సో ఇది కొన్ని వేల లక్షల కిందట కట్టిన టెంపుల్ ఇది. సో స్వామివారి దయతో సో అందరూ చాలామంది భక్తులకైతే చాలామంది మొక్కుబడులు చెల్లిస్తారు. చాలామంది నేను చూశాను. సో వాళ్ళు అనుకున్న మొక్కుబడులు అన్నీ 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 బాగా జరిగాయి. సో స్వామివారి దయ ఉంటే ఏదైనా జరుగుతుంది కదా, ప్రత్యక్ష దైవం కదా ద్వారకా తిరుమల.
ఏలూరు పట్టణం నుంచి నలభై నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉందండి. శ్రీ శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారకా తిరుమలలో కొలువుదీరి ఉన్నారు స్వామి. అంటే ఏలూరు నుంచి నలభై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ద్వారకా తిరుమల అయితే ఉంది. సో మీరు చాలా దగ్గర ఇది స్వామివారి గోమందిరం కూడా ఇది. సో మొత్తం బాగుంటుంది అసలు. అసలు మీరు చెప్పే కొద్దీ కన్నా మీరు వీడియో చూడడం కన్నా మీరు అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది ఇది చాలా డెవలప్మెంట్ అయింది. నేను అక్కడ మన పెద్దవాళ్ళకి ఒక నర్స్ నర్సరీ ముసలి వాళ్ళకి కూడా మనకు వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్ ఎక్కించుకొని మన స్వామివారి టెంపుల్ దగ్గర దింపుతారు. ఎటువంటి కంగారు అవసరం లేదు. సో తిరుమల స్వామివారికి మొక్కిన మొక్కులను చిన్న తిరుపతిలో, తిరుమలలో స్వామివారి మొక్కిన మొక్కులను చిన్న తిరుపతిలో తీర్చుకునేది అదే ఫలితం దక్కుతుంది. భక్తుల విశ్వాసం, అంత విశ్వాసం. అంటే పెద్ద తిరుపతిలో మనం మొక్కున్న మొక్కులు లోకల్ తిరిగి మనం అక్కడ వెళ్ళి మనకు కుదరలేకపోతే ఇక చిన్న తిరుపతిలో మొక్కు చెల్లిస్తే ఆ స్వామివారికి తిరుమలలో వెళ్ళిన భాగ్యం అయితే దక్కుతుంది. సో ఇది ఎక్కువ గోదావరి వాళ్ళ గోదావరి దగ్గర ఉన్న వాళ్ళకైతే చాలా దగ్గర. సో మనం మనలాంటి ఇప్పుడు రాయలసీమ ఆ సైడ్ నుంచి చాలా దూరం డిస్టెన్స్ ఇది. కానీ స్వామివారి దర్శించుకోవాలంటే వెళ్ళొచ్చు. సో ఎంతైనా చూడాలి కదా, ద్వారకా తిరుమలలో స్వామివారే కదా ఎక్కడైనా. సో ఇది మొత్తానికి నేను చేస్తున్న వీడియో. సో నేనైతే పూర్తిగా వీడియో చేస్తాను. కొన్ని కొన్ని తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో పంచుకోవడం అయితే జరుగుతుంది. ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. సో మొత్తానికైతే ఇది ఓవరాల్ నా వీడియో. తూర్పు గోపురం అండి ఇది. చూడండి ఎంత గోపురాలు అసలు చెక్కు చెదరలే. ఈ ఇప్పుడు ఇప్పట్లో ఎన్నో వేల సంవత్సరాల కిందట కట్టిన గోపురాలు ఇవి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి అసలు. ఇప్పుడు కట్టే టెంపుల్స్ కన్నా అప్పట్లో టెంపుల్స్ చాలా అందము కానీ అంత చెక్కు చెదరకుండా ఉండగలుగుతున్నాయి. ఇప్పట్లో అంతా టెక్నాలజీ మారిన తర్వాత దాంట్లో క్వాలిటీ లేదు. కానీ అప్పట్లో ఉన్న పనిచేసే వాళ్ళు కానీ అప్పట్లో టెక్నాలజీ టెక్ని టెక్నికల్గా ఏం లేకపోయినా కూడా మనుషులు ఎంత బాగా కట్టారు చూడండి. సో మొత్తానికైతే అక్కడ రకరకాల టెంపుల్స్ చుట్టుపక్కల అయితే ఉన్నాయి. సో స్వామివారి దర్శించుకున్న తర్వాత మనకు చిన్న కింద పైన కొండపైన చాలా టెంపుల్స్ కూడా ఉంటాయి, మనం దర్శించుకోవచ్చు. కొందరు అయితే నడుచుకో నడుచుకుంటూ పోవాలి కదా అనుకుంటారు. సో నడుచుకుంటూ పోవడానికి కూడా కింద తాపల నుంచి ఉన్నాయండి, తాపలు కూడా ఉన్నాయి. కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు మొక్కుబడి మొక్కున్న వాళ్ళు. సో కాళ్ళలో వెళ్ళొచ్చు, అట్లా కాళ్ళతో కాలినడక కూడా వెళ్ళొచ్చు. సో ఎటువంటి సందేహాలు లేవండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నేను పూర్తిగా చే తెలియజేస్తాను. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మొత్తానికైతే ఇది ఓవరాల్గా Dwaraka Tirumala temple tour. So మీకోసమే ఈ వీడియో వీడియో పెట్టడం జరిగింది. సో చూడండి ఎంత అందంగా ఉందో, చూసే కొద్ది రెండు కళ్ళు కూడా చాలవు, అంత అంత బాగా కట్టారు అసలు. అసలు అసలు చూ అసలు మీరు అడుగు పెడితేనే ద్వారకా తిరుమలలో స్వామివారి దర్శించుకున్న తర్వాత అసలు మామూలుగా అనుభూతి ఉండదు. సో చాలామంది అసలు భక్తులు అయితే కిటకిట ఆడుతుంది. నిన్న జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం, అదే పనిగా వైకుంఠం ఏకాదశి కూడా స్టార్ట్ కాబోతుంది. సో ఇది ఓవరాల్ రివ్యూ. నచ్చితే లైక్ చేయండి. Thank for watching my video.